ఎలా ఉంది సార్ ఈ కూటమి ప్రభుత్వం? గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఎలా ఉందంటారు, ఇప్పుడు ఎలా ఉందంటారు?
జగన్మోహన్ రెడ్డి గారు ఆ పరిపాలనా విధానం రాజ్యాంగం ప్రకారం
ఆ!
ఆ ప్రజానీకానికి ఏమైతే అవసరం ఉన్నాయో అవన్నీ కూడా కరెక్ట్గా పద్ధతి ప్రకారం చేశారు జగన్మోహన్ రెడ్డి గారు.
ఆ! ఆ!
వీళ్ళేం కూటమి ప్రభుత్వం కేంద్రంతో కూడా తప్పు ఉంది.
ఆ!
కేంద్రం కూడా ఏం చేయాలి, నువ్వు మంచివాడు అయితే చెడ్డవాడిని లైన్లో పెట్టాలి, నువ్వు చెడ్డవాడిని సమర్థిస్తున్నావు.
అవును. ఆ!
అంచేత కేంద్రంలో కూడా మెజార్టీ తగ్గింది.
ఆ!
మోడీ గారు హవా కూడా తగ్గటంలో ఆయన కూడా ఏం చేశాడు, ఈ చంద్రబాబు నాయుడు గారిలాగా ఎత్తుక్కున్నాడు, ఏ విధంగా మళ్ళీ దీన్ని మనం సరిచేసుకోవాలి అనేది.
ఆ! ఆ! ఆ!
అప్పట్లో ఈయనకి ఈయన అవసరం ఆయనకుంది, ఆయన అవసరం ఈయనకుంది.
అవును.
ఈ చంద్రబాబు నాయుడు గారు కూడా ఒంటరిగా ఎప్పుడు ఏమీ చేయలే, అసలు పరిపాలన విధానమే లేదు ఆయన దగ్గర చెప్పాలంటే.
ఆ! ఆ!
ఊరినే కార్పొరేట్ సంస్థలని కాస్త పెద్ద పెద్ద సంస్థలను దగ్గరని పెట్టుకుని నేను అవి చేసే ఈయన చేసే అని మీడియాని వ్యవస్థలను మేనేజ్ చేసి చెప్పుకోవటం తప్ప ఆయనకి స్వయంగా చేసింది ఏమీ లేదు.
ఆ! ఆ! ఆ!
అంచేత ఆయన్ని పక్కన పెట్టారు ప్రజలు.
ఆ!
అసలు తెలంగాణ ఆంధ్ర విడిపోయినాయి. అలాంటప్పుడు ఈయన పనివాడైతే ఆంధ్రాన్ని ఏ విధంగా ఎంత తొందరగా ఎంత చక్కగా డెవలప్ చేయాలి.
అవును.
ఈ తెలంగాణ డెవలప్ అవటానికి కూడా ఆయన కారణం కాదు, ఈ నలుగురు 10 మంది కలిసి 10 చేతుల వల్ల తెలంగాణ డెవలప్ అయింది.
అవును. అవును.
ఆయన ఏం చేశాడు, ఆ ఖాతాలో వేసుకున్నాడు.
ఆ!
వాళ్ళకి ఏంటంటే మీడియా బలం ఉంది కాబట్టి చిన్న చిత్తగా ఏమీ చేయలేరు కాబట్టి అంచేత ఆయన ఖాతాలో వేసుకుని ప్రచారం చేసుకున్నాడు.
ఆ!
అది కరెక్ట్ కాదు. తర్వాత ఆంధ్ర విడిపోయింది. అప్పుడు ఏం చేయాలి, కేంద్రం ఏముంది, ఏమయ్యా నువ్వు అనుభవం ఉంది కదా, మరి ఆ అమరావతిని ఏదైనా కానీ అమరావతి అని వాళ్ళు చెప్పాలి అసలు. ఒక రాజధానిని మా పరిధిలో చేయమంటావా, నువ్వు చేస్తావా అని అడిగారు.
ఆ!
అయితే ఈ మోడీ ఏం చేశాడంటే, బాబు నీకు అనుభవం ఉంది కదా, కాస్త నువ్వు చేసుకోగలిగితే నువ్వు డెవలప్ చేసుకో రాజధానిని. రాజధాని అంటే కేంద్ర పరిధిలో ఉంటుంది, కేంద్రమే నిధులు ఇస్తుంది.
అవును.
అసలు నీకేం పని, నువ్వు సరిగ్గా పని చేయాలనుకుంటే
అవును. అంటే 3 ఏళ్ళలో కంప్లీట్ చేస్తామంటున్నారు అమరావతి అయిద్దా?
కరెక్ట్ కాదండి.
ఆ!
ఈ విధంగా నాయకులుగా ఈ విధంగా వాళ్ళ ఆలోచన మార్చుకోకుండా ఈ విధంగా చేస్తే మాత్రం రాష్ట్రం ఎప్పటికీ డెవలప్ అవ్వదు. ఈ 10 మంది 20 మంది వల్ల ఈ 10 మంది 20 మందికి రాష్ట్ర సంపద అంతా వీళ్ళ చేతుల్లోకి వెళ్ళిపోతుంది.
ఓకే.
వీళ్ళు ఇక్కడే కాకుండా ఇతర రాష్ట్రాల్లో ఇతర దేశాల్లో పెట్టి ఈ సంపద అంతా తీసుకెళ్ళి వాళ్ళ ప్రయోజనాలను పెంచుకుంటున్నారు తప్ప 10 మందికి ఉపయోగపడే పని చేయట్లా, 10 మందిని డెవలప్ చేసే పని చేయట్లా.
ఆ!